శీర్షిక గొప్పదనం. రాసినవారు మొర్రి గోపి, శ్రీకాకుళం జిల్లా. ఈ శీర్షిక బాలజ్యోతిలో ప్రచురితమైంది. తేనెటీగ ఒక పువ్వుపై వాలింది, కానీ దిగులుగా ఉంది. ఆ పువ్వు తేనెటీగను గమనించి ఎందుకంత దిగులుగా ఉన్నావని అడిగింది. నా బాధ ఏమని చెప్పుకోను, నేను దగ్గరికి వెళితే అందరూ పారిపోతారు, నన్ను చూస్తే భయపడతారు అంటూ తేనెటీగ బాధపడింది. అప్పుడు పువ్వు, అలా ఎందుకు అనుకుంటావు? మా పూల జాతి నీకు ఎప్పుడూ ఆహ్వానం పలుకుతూనే ఉంటుంది కదా. నీ వల్లే కదా మా జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లుతోంది అంటూ ఊరడించింది. అయినా తేనెటీగలో దిగులు మాత్రం పోలేదు. దాంతో విషయం ఏమిటని గుచ్చిగుచ్చి అడిగింది. అప్పుడు తేనెటీగ, నాకు నెమలి నాట్యం అంటే ఇష్టం, నాకు నాట్యం నేర్పమని అడగడానికి వెళితే నెమలి నన్ను చూసి దూరంగా పారిపోయింది. మరొక రోజు కోకిల రాగం విని పరవశించిపోయాను. నేను అలా పాడాలని కోకిలతో పాట నేర్పమని అడిగాను. అది కూడా తిరస్కరించింది అని దిగులుగా చెప్పింది. అప్పుడు పువ్వు, నాట్యం చేయడం నెమలి సహజ స్వభావం. వసంతకాలంలో కోకిల రాగం తీయడం ప్రకృతి ధర్మం. అవి వాటి బాధ్యతలను నిర్వర్తిస్తూ ఇతరులకు ఆనందాన్ని కలిగిస్తున్నాయి. అవి కేవలం మానసిక ఆనందాన్ని మాత్రమే కలిగిస్తాయి. కానీ నీకు నీ గొప్పదనం అర్థం కావడం లేదు అని అంది. తేనెటీగ ఆశ్చర్యపోతూ, నాలో కూడా గొప్పతనం ఉందా అంది. నీలోని గొప్పదనం ఎవరికీ లేదు. మీ రాక పూల జాతికి చాలా ఆనందదాయకం. నీవు మాలోని మకరందాన్ని గ్రోలినప్పుడు పరపరాగ సంపర్కం జరిగి పువ్వులు కాయలుగా మారుతున్నాయి. అవి సమస్త జీవులకు ఆహారంగా ఉపయోగపడుతున్నాయి. అలాగే నీ తేనె రుచిని మనుషులు ఆస్వాదిస్తున్నారు. వివిధ రోగాలకు ఔషధంగా కూడా తేనె ఉపయోగపడుతుంది. ఈ ప్రపంచంలో తేనె తయారయ్యేది తేనెటీగల వల్ల మాత్రమే. అంత గొప్పదనం నీది అంటూ తేనెటీగకు అర్థమయ్యేటట్టు వివరించింది. పువ్వు అన్న మాటలు తేనెటీగకు చాలా ఆనందాన్ని కలిగించాయి. నా వల్ల జీవులకు మేలు జరుగుతుందన్న విషయం నాకు చాలా ఆనందం కలిగిస్తుంది. నా దిగులు పోగొట్టినందుకు కృతజ్ఞతలు అని చెప్పి ఆనందంగా తేనెటీగ వెళ్ళిపోయింది.